చేసి ఏ రాజకీయ పార్టీలు ఉన్నా కూడా పార్టీల అండదండలతోటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడ సిపిఎం కానీ సిపిఐ కానీ రాజకీయ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అయితే రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలు కూడా mandakrishna madiga గారు చేసేటువంటి న్యాయమైన పోరాటం ఇదనే అందరూ మద్దతిచ్చి ఆయనకి అండగా నిలబడ్డారు. అదేవిధంగా అన్ని కుల సంఘాలు కూడా మన మాదిగ సంఘమే కాకుండా వేరే గౌడ సంఘం, ఎరకల సంఘం, సాకల సంఘం, ఇలా రకరకాల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు కూడా mandakrishna madiga చేసేటువంటి పోరాటం న్యాయమైంది, ఆయనకి మద్దతు ఇవ్వాలనే ఆలోచనతోటి మన ఉద్యమానికి కూడా అందరూ సహకరించారు. సహకరించిన తర్వాత మరి అట్లనే ఉద్యమాలు చేస్తూ చేస్తూ రామచంద్రరావు కమిషను, తర్వాత జస్టిస్ ఉషా మిశ్రా కమిషన్, ఇట్లా కమిషన్లు వేసి ఈ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రపంచానికి, దేశానికి అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఆ కమిషన్ చైర్మన్లు, ఆ చైర్మన్లు ఇచ్చినటువంటి కమిషన్ ఆధారంగానే మరి రకరకాలుగా ఉద్యమాలు చేసిన, సుప్రీంకోర్టులో వేసిన ఆ ఉద్యమాలన్నింటినీ mandakrishna madiga ఆధ్వర్యంలో ఛేదించి చివరికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ ఉద్యమానికి కంప్లీట్ గా మనకి సహాయం సహకారాలు అందించారు. వారు చేయబట్టే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో.